గురుగారు, గణపతి పూజ చేసుకునే వాళ్ళు ఇంట్లో కలసం పెట్టుకోవాలంటారా?
మట్టి వినాయకుడు ఎవరెవరైతే మీరు వినాయక చవితి రోజు పూజ చేస్తున్నారో ఎవరూ కూడా కలశం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీకు ఇక్కడ ప్రత్యక్ష రూపముగా మట్టి గణపతిని మనం చేసుకుని తెచ్చుకుని ఉన్నాము. కాబట్టి మీరు కలశం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఏం పూజలు చేయాలనుకున్నా మనకి నేరుగా వినాయకుడే మట్టి రూపాన్ని ధరించి మన ఎదురుకుండా వచ్చి ఉన్నాడు. కాబట్టి భక్తి శ్రద్ధలతో మీరు ఆ మట్టి వినాయకుడికి పూజ చేస్తే సరిపోతుంది. మనం తెచ్చుకునేటటువంటి వినాయకుడి యొక్క ఎత్తు ఎప్పుడు కూడా పన్నెండు అంగుళాలు, అనగా ఒక అడుగు కంటే కూడా తక్కువ ఉండేటట్టుగా చూసుకోండి. తద్వారా ఏమిటంటే నవగ్రహాల యొక్క ఆరాధన, నవగ్రహాల యొక్క ఆవాహన, అలాగే కలశం పెట్టడం అనేవి ఇవేం పనులు కూడా మనకు ఉండవు. కానీ అడుగున్నా అడుగు కంటే ఎక్కువ ఉన్నా కూడా మన మండపంలో లాగా కలశం పెట్టుకుని పూజ చేసుకోవాలి. కాబట్టి ఇంట్లో పెట్టుకునేటువంటి గణపతి కలశం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఓం గం గణపతయే.